హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగుండారా అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి అందరూ బాగుండాలని నేనైతే దేవుని మనస్ఫూర్తి కోరుకున్నానండి. నేనైతే చాలా బాగున్నాను. మరి రంజాన్ పండగ పని అయితే ఒక్క నిమిషం గ్యాప్ లేదండి. 5 నిమిషాలు కూడా కూర్చుండే దానికైతే తీరికైతే అస్సలు లేదనమాట. మరి ఈరోజు నేను చేసే వంటలు అయితే చూసేయండి. ఏం వంటలు చేస్తున్నానో, ఎన్ని రకాల వంటలు చేస్తున్నానో. ఒక్క రోజన్నా కొద్దిగన్నా మా మేడం చేపిస్తుంది అనుకుంటే అస్సలు లేదండి. ఉండేది నలుగురు అనమాట ఇంట్లో. వంటలు వచ్చే భారీ ఎక్కువ వంటలు అనమాట. అంటే అందరికీ పంపిస్తూ ఉండాల, పంపిస్తూ ఉంటుంది. ఇంకా మగవాళ్ళు అయితే వస్తూ ఉంటారు దువానీ లేకనమాట. మరి మనం ఈరోజు వంట అయితే చూసేయండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, సరేనా? మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏం చేశానో చూపించేస్తాను, వీలైనంత వరకు చూపిస్తాను అనమాట. చూడండి, ఏదైతే పతాయిర్లు అన్నమాట. ఎలా ఉన్నాయి పతాయిర్లు? చాలా బాగున్నాయి కదా. ఇవైతే ఇప్పుడు దాకాలు పేరం పెట్టాలండి. ఇదైతే ఇప్పుడు కోపించుకొచ్చారండి ఒక పొటేలు మాంసం అన్నమాట. రంజాన్ స్టార్ట్లో 2 పొటేళ్ళు కోపించుకొచ్చారు, ఇప్పుడైతే ఒకటి కోపించుకొచ్చారు. ఇదైతే తాళ్ళు, కాళ్ళు, తలకాయ, పొట్టండి. క్లీన్ చేయాలి, వంట చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఒక పొట్టేలు అయితే కోపించుకొచ్చారనమాట. ఇదైతే శుభ్రం చేయాలండి. ఇన్ని వంటలు వండాలి, మళ్ళీ ఇదైతే శుభ్రం చేసుకోవాలి. చాలా పని అయితే అయిపోయింది ఈరోజైతే, చాలా తిప్పటి అయిపోయింది. ఇదంతా శుభ్రంగా కడిగి నీట్గా తలకాయ కాళ్ళు కూడా తలకాయ చెవులు చూడండి ఎంత పొడుగు ఉన్నాయి వీటికి చెవులు అయితే. ఇదైతే కాలుస్తున్నాను. ఓయమ్మ, ఎంత పెద్ద చెవులు చూడండి. మన ఇంటి దగ్గర పొటేన్లకి ఇలా ఉంటాయి చెవులు, ఎంత పెద్దగా ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి చెవులు. ఇప్పుడైతే కాలుతున్నాను. ఒక్క ఉల్లగడ్డలండి, ఉల్లగడ్డలు అయితే ఉడకబెట్టి మరి ఉల్లగడ్డలో కొత్తిమీర, పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ అయితే వేసి మరి బ్రెడ్లో అయితే పెట్టి మళ్ళీ శనగపిండిలో అయితే ఇలా అయితే కలిపి ఇలా అయితే పకోడీలాగా అయితే వేసామండి. ఎలా ఉన్నాయి? బాగున్నాయి కదా. ఇదైతే జిరీస్ చేసినదండి అక్క అయితే చూడండి. హాయ్ చెప్పు. హాయ్.
చికెన్ సమోసాలు చేసింది ఈరోజు అయితే అక్క చేసింది అనమాట. అయితే చికెన్తో ఈరోజు వంట అయితే చూసేయండి ఏమేమి చేశాను. ఇక్కడైతే చికెన్ మచ్చిపూస్ అండి, ఇది చికెన్ మచ్చిపూస్ అనమాట. ఇక్కడైతే వైట్ రైస్ అండి. ఇదైతే చికెన్ కూరగాయలతో చేసిన మలుగుబ్బు అనమాట. ఇక్కడ ఇవి అయితే వేయాలి, రొట్టెలు అయితే వేయాలి. ఇక్కడైతే సోర్బా బేలది. ఇక్కడైతే గోధుమలతో చికెన్తో చేసిన జిరీస్ అండి. ఇదైతే డొక్కూస్ అనమాట, మచ్చిపూస్ అన్నంలోకి. ఇదైతే గుండికాయల ఫ్రై అండి. ఇక్కడైతే మలకొయ్య అనమాట, ఇదైతే మలకొయ్య. ఇక్కడైతే మెంతిపప్పు అండి, మాకైతే చేసుకున్నాం అనమాట. మరి ఈరోజు వంట అయితే ఇదనమాట. ఎలా ఉన్నది ఫ్రెండ్స్, బాగుండదా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ అయితే ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే తింటున్నాం అనమాట. ఇప్పుడు ఆడ పని అయితే ఆడనే ఉందన్నమాట. ఒక్క సామాను కూడా కడక్కనే ఉండాము, ఆకలి అయిపోతుంది. మరి ఈరోజు మా వంట అయితే పప్పు అండి, మెంతి పప్పు అనమాట. అలాగనే గుండికాయల కూర అండి, గుండికాయల ఫ్రై అనమాట. ఇప్పుడైతే యాటను కొప్పించుకొచ్చారు. మాకైతే గుండికాయల ఫ్రై, పప్పు, మెంతి పప్పు అనమాట. కానీ ఫ్రెండ్స్, మీరు కానీ ఇందులో.